హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఐదు వేల కోట్ల రూపాయలు, అవి ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉందో వాటిపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది కాబట్టి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు, అలాగే ఎంతమంది ఇంకా పెండింగ్ లిస్టులు అయితే ఉన్నారో వాటి గురించి మనమైతే ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్న రైతులు అయితే ఉంటారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాకపోతే మాత్రం వీడియో తప్పకుండా చూడండి. ఒకవేళ చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే మీ తోటి రైతులు అయితే రాలేదో వాళ్ళకి వీడియో అనేది షేర్ అయితే చేస్తే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయకపోయినా పర్లేదు కానీ తప్పకుండా పక్కన ఉన్న రైతులు అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో యాసంగి సీజన్ నుంచి రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారు కదా. గతంలో మాత్రం రైతు బంధు పేరిట మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారు ఐదు వేల రూపాయలు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఏడు వేల ఐదు వందల రూపాయలు చేస్తామని చెప్పిన తర్వాత దాన్ని కాస్త ఆరు వేల రూపాయలు చేయడం అయితే జరిగిందండి. దానికి కూడా కారణం కూడా చెప్తా. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, మనకి అప్పు అనేది బయట పుట్టట్లేదని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు అయితే చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే మనకైతే రైతుల ఖాతాలో ఆ ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా యాసంగి సీజన్ వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఈ సంవత్సరంలో ప్రారంభించారు కాబట్టి అప్పుడు వచ్చేసి అందరికి డబ్బులు వస్తాయి అనుకున్నారు ఇరవై ముప్పై ఎకరాలకి. సో అప్పుడు లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అంటే పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు ఇవ్వాలి అనేది ప్రభుత్వం ఆలోచన చేస్తుందని మొదటిసారిగా మనకైతే అన్నారండి. సో దాని తర్వాత చూసుకుంటే మన తెలంగాణలో ఆ విధంగా లేకుండా వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలంటే దానికి సంబంధించిన అర్హత కలిగి ఉంటే అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయి అనుకున్నాం. కానీ అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ప్రెసిడెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో పాత బకాయిలు మాత్రం యాసంగి సీజన్ సంబంధించి దాంతోపాటు వానాకాలం సీజన్ సంబంధించిన ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయండి. సో ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఏం చేస్తున్నారంటే త్వరలో అంటే మనకి రేపటి సోమవారం రోజు నుంచి ప్రారంభిస్తున్నారు కాబట్టి ఎకరాల వారీగా అందరికైతే వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వచ్చినా సరే రైతు భరోసా సంబంధించిన గురించి మన ఛానల్లో మీకు వీడియో అనేది అందించడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.